నందివాగులంక అనే ఊళ్ళో రవి మీనాక్షి అనే జంట ఉన్నారు. వాళ్ళది చాలా పద్ధతైన కుటుంబం. అందుకే ఇంటికి కోడలిగా వచ్చిన మీనాక్షి కూడా చాలా నెమ్మదస్తురాలు. కొన్నేళ్ల క్రితం రవి తల్లిదండ్రులు చనిపోవటంతో తన ఒక్కగానొక్క చెల్లెలు పావని బాధ్యత కూడా ఈ జంట మీదే పడింది. అలా అని వాళ్ళేమీ ఆ బాధ్యతని బరువుగా ఫీలయ్యే మనుషులు కాదు సుమండి. అదేం విచిత్రమో, ఇంటికొచ్చిన వదినది ఇంట్లో ఉన్న మరదలిది ఒకే రకం బ్లడ్ గ్రూప్ అవ్వటం వల్లోనేమో గాని ఆ ఇద్దరి మనస్తత్వాలు కూడా ఒకేలా ఉండేవి. అందుకే రవికి ఏ ఇబ్బంది లేకుండా చాలా సాఫీగా సాగిపోతుంది అతని జీవితం. అలాంటి సమయంలో ఒకసారి వదినా మరదలిద్దరూ రవితో ఇలా అంటారు.
అన్నయ్య, మా ఫ్రెండ్ పెళ్ళుందన్నయ్య, నేనైతే తప్పకుండా వెళ్ళాలి.
అమ్మో, పెళ్లి కావాల్సిన పిల్లవి ఒక్కదానివే వెళ్ళటమా? నేనొప్పుకోను.
అబ్బా, మీరు మరీ ముసలి వల్లా తయారవుతున్నారండి. పెళ్లి కావాల్సిన పెళ్ళైతే మాత్రం ఫ్రెండ్ పెళ్లికి ఒంటరిగా వెళ్ళకూడదా?
చూడు మీనాక్షి, ఇంక ఈ విషయంలో డిస్కషన్స్ అనవసరం. చెల్లినైతే నేను ఒంటరిగా ఎక్కడికి పంపించను. అంతగా కావాలంటే నువ్వు కూడా తనతో పాటు తోడుగా వెళ్ళు
వావ్, సూపర్ అన్నయ్య నువ్వు. ఈ ఐడియా నాకు రాలేదు చూడు. పద వదిన, మనిద్దరం వెళ్దాం. నిన్ను కూడా మా ఫ్రెండ్స్ అందరికీ పరిచయం చేస్తాను. మీ అందరికీ మించిన నా డీరెస్ట్ ఫ్రెండ్ నా వదినమ్మ అని మా ఫ్రెండ్స్ అందరికీ చెప్పుకుంటాను.
అని చెప్పి ఆ మరదలు చాలా పొంగిపోయింది. ఇక వదినా మరదలిద్దరూ వెళ్తాను అనటంతో రవి కూడా వాళ్ళని క్యాబ్లో వెళ్ళమని డబ్బులిచ్చి పంపాడు. అలా వెళ్లేదారిలో ఆ క్యాబ్కి యాక్సిడెంట్ అయ్యి వదినా మరదలిద్దరికీ సీరియస్ అయ్యింది. ఆ ప్రమాదంలో ఇద్దరికీ బాగా బ్లడ్ లాస్ అయ్యింది. వాళ్ళిద్దరిది ఒకే బ్లడ్ గ్రూప్ అయినా అది రేర్ గ్రూప్ కావటంతో అసలు సమస్య అప్పుడే మొదలైంది. అందుకే బ్లడ్ ఎమర్జెన్సీని దాటడానికి ఆ డాక్టర్ రవికి ఒక సలహా ఇచ్చాడు. చూడయ్యా రవి, ఇప్పుడు నీ వైఫు నీ సిస్టర్ వాళ్ళున్న కండిషన్ చాలా సీరియస్. అతి త్వరలోనే వాళ్ళకి బ్లడ్ ఎక్కించాలి, లేదంటే కష్టమవుతుంది. నేను నాకు తెలిసిన అన్ని సోర్సెస్లో చాలా ట్రై చేస్తున్నాను డాక్టర్, కానీ ఎక్కడా వాళ్ళ గ్రూప్ బ్లడ్ దొరకటం లేదు. నీకు అభ్యంతరం లేకపోతే నాకు తెలిసిన ఒక వ్యక్తిది అదే బ్లడ్ గ్రూప్. పైగా అతను చాలా ఆరోగ్యవంతుడు కూడా. అతనిచ్చే బ్లడ్తో ప్రస్తుతానికి మీ వాళ్ళిద్దరినీ కాపాడొచ్చు. కానీ మరి ప్రాబ్లం ఏంటి డాక్టర్? కానీ అంటున్నారేంటి? ఆ డోనార్ డబ్బులేమైనా అడుగుతాడా? చచ్చా, అలా ఏమీ లేదు. కానీ అతను ఒకప్పుడు దొంగ. అతనికి కిస్కా మిస్కా అనే విచిత్రమైన దొంగ జబ్బుంది. అందుకే. అదేం జబ్బు డాక్టర్? అదేమైనా డేంజర్ జబ్బా డాక్టర్?
ఆ డేంజర్ ఏమీ కాదు, కానీ అది చాలా సిల్లీ జబ్బే. ఆ బ్లడ్ ఉన్న వాళ్ళు వాడిలాగానే ఆలోచిస్తారు, వాడిలాగానే దొంగతనాలు చిలిపి పనులు చేయకుండా ఉండలేరు. డాక్టర్, మరేం పర్వాలేదు డాక్టర్, అతన్ని పిలిపించి ఆ బ్లడ్ మా వాళ్ళకి ఎక్కించండి, వాళ్ళని కాపాడండి డాక్టర్ అని రవి ఒప్పుకోవటంతో ఆ కిస్కా మిస్కా రోగం ఉన్న దొంగని తీసుకొచ్చి అతని బ్లడ్ని ఆ వదినా మరదలకి ఎక్కించారు. వాళ్ళు వారం రోజుల్లోపే కోలుకున్నారు. కానీ ఆ దొంగ రక్తం ఎక్కించటం వల్ల వాళ్లకొచ్చిన కిస్కా మిస్కా జబ్బు వల్ల ఒకరోజు ఆ వదినా మరదలిద్దరూ,
వదినా, అదేంటో నబ్బురలో కొత్తగా వింతగా దొంగతనాలు చేయాలనే ఆలోచన వస్తుందేంటి? అవును, నాకు కూడా అలాగే అనిపిస్తుంది మరదలా. మరైతే ఆలోచన ఎందుకు, పదోదిన ఒక పట్టు పడదాం.
అలా ఆ వదినా మరదలిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఒకరోజు ఒక పెద్ద చెప్పుల షాపులోకి ఒక పీనాసివాడు వెళ్ళి చెప్పులు బేరాలాడుతూ ఉంటాడు. అతను ఆ బేరమాడ్డం ఈ దొంగ వదినా మరదలిద్దరూ చూస్తూ ఉంటారు. చూడు బాబూ, నాకొక ఐదు వందల్లో మూడు వేల క్వాలిటీలో ఉన్న చెప్పు చూపించు. అలాంటివి మీరు తయారు చేయాలి కానీ ఏ షాపులోనూ దొరకవండి. మా దగ్గర మినిమం రెండు వేలకి తక్కువలో చెప్పు దొరికితే మీ చెప్పుతో నన్ను కొట్టండి. కాబట్టి మీకు ఇష్టం ఉంటే కొనండి, లేదంటే వెళ్ళిపోండి. మీ టైం పాస్ కోసం మా టైంని వేస్ట్ చేయకండి అని ఆ చెప్పులమ్మే కుర్రాడు విసుక్కున్నాడు. అప్పుడు ఆ పీనాసి ఇలా బదిలిస్తున్నాడు. అలా విసుక్కోకయ్యా, నా అదృష్టం బావుండి ఒక రిచ్ పిల్ల పెళ్ళాంగా రాబోతుంది. ఆమెతో పెళ్లి కాబట్టే నేను ఐదు వందలైనా పెట్టి చెప్పులు కొనాలనుకుంటుంటే నువ్వేమో రెండు వేల పైనే గాని మొండవంటున్నావు. సరేలే, ఏం చేస్తాం, పెళ్ళవగానే ఆ చెప్పులు తీసి దాచిపెట్టుకుంటానులే. వాటిని మినిమం పదేళ్ళు వాడితేనే గాని వాటి ఖర్చుతో లెక్క సరిపోదు. సర్లే, నువ్వు నీ దగ్గరున్న చెప్పులే చూపించు అని ఆ చెప్పులు చూసి సెలెక్ట్ చేసుకుని బిల్ పే చేసి ఆ చెప్పుల కవర్ తీసుకుని బయటకు వచ్చాడో లేదో మెరుపు వేగంలో మరదలొచ్చి ఆ చెప్పుల కవర్ని కొట్టుకొని పోయింది. అప్పుడా పీనాసి అరుస్తూ ఉంటాడు, దొంగ దొంగ, పట్టుకోండి పట్టుకోండి, నా మూడు వేల చెప్పులు పట్టుకుపోతుంది. ఆ మాట విన్న దారిని పోయే దానయ్య, ఏమిటయ్యా అంత చిన్న కవర్లో మూడు వేల చెప్పులెక్కడైనా పడతాయా? ఇదంతా ప్రాంక్ కాకపోతే ఏది ఏది ఎక్కడుంది మీ కెమెరా? ఓయ్ ఆపవయ్యా, నేనన్నది మూడు వేల చెప్పుల జతలని కాదు, మూడు వేల రూపాయలు పెట్టి నేను కొనుక్కున్న చెప్పుల జత పట్టుకొని పారిపోతుందయ్యా ఆ లేడీ దొంగ. పోనీలేండి సార్, చెప్పులు పోవటం మంచిదే అంటారు పెద్దలు. అయినా ఎవరైనా చెప్పులేసుకెళ్లి గుడి దగ్గర విడిస్తే పోతాయి గాని మీకేంటో చెప్పుల షాప్ ముందే చెప్పులు చేతిలో ఉండగానే పోయాయి, అంతా కలివైపరీత్యం అని నవ్వుకుంటూ వెళ్ళిపోయాడు. ఈ విధంగా చిలిపి దొంగతనాలు చేసిన చెప్పుల్ని ఆ వదినా మరదళ్ళు మరికొన్ని జతలు కొట్టేసి వాటిని తీసుకెళ్లి చోర్ బజార్లో వందకి రెండొందలకి అమ్ముకుంటున్నారు. ఆ రద్దీలో అక్కడ చెప్పులు కొనడానికి వచ్చిన జనాల జేబులు కత్తిరించేస్తున్నారు.
ఈ విధంగా ఆ వదినా మరదలకి దొంగతనం ఒక రొటీన్ పనిలా అయిపోయింది. ఒకసారి ఒకచోట ఇద్దరు వ్యక్తులు ఒక డీల్ గురించి రహస్యంగా మాట్లాడుకుంటూ ఉంటారు. నిజంగా అది చాలా పెద్ద డీల్ రా, కానీ ఆ డీల్ చేసే ప్లేసే చాలా రిస్క్ అంట. అందుకే అందరూ ఆ డీల్ ఒప్పుకోవడానికి భయపడుతున్నారంట. అంతేలేరా, రిస్క్ లేకుండా డీల్స్ ఎందుకుంటాయి చెప్పు? అలాంటి రిస్కులు చేసినోడికే అంతంత డబ్బు దక్కుతుంది అని ఆ డీల్ గురించి చాలా బిల్డప్గా మాట్లాడుకోవటం మరదలు చెవినబడుతుంది. అప్పుడు ఆమె తన వదిన దగ్గరికి వెళ్ళి,
వదినా, అదేదో పెద్ద డీల్ అంటుదినా, అది చేస్తే పెద్ద మొత్తంలో డబ్బులొస్తాయంట, మనం చేద్దామా? ఏంటి మరదలా, నువ్వదేదో మ్యాగీ చేద్దాం వదినా, గులాబ్ జామ్ చేద్దాం వదినా అన్నట్టు అడుగుతున్నావు. అవి రిస్క్ ఉండే డీల్స్, తేడా వచ్చిందనుకో డబ్బులు రావడం కాదు ప్రాణాలే పోతాయి. ఎయితే వదినా, ఏదో ప్రాణాలు వస్తే డబ్బులు, పోతే ప్రాణాలు. సినిమా డైలాగులు ఎక్కువైపోయాయి మరదలా నీకు. అయినా మనం ఎలా చేస్తాం చెప్పు, అదేం పనో తెలియకుండా.
అని వదిన అడగటంతో మరదలు ఆ పనేంటో తెలుసుకోవటానికి ఒక రెండు రోజులు తిరిగి మొత్తానికి విషయం కనుక్కొనొచ్చి తన వదినతో ఇలా చెప్తుంది.
వదినా, ఆ పనేంటో మొత్తం తెలుసుకున్నాను. సముద్రం మధ్యలో నుండొచ్చిన ఒక సరుకుని పడవల్లో రిసీవ్ చేసుకుని ఒడ్డుకి చేర్చాలంట. దానికోసం పెద్ద మొత్తమే ఇస్తారంట
అని చెప్పటంతో వదిన భయపడుతుంటే మరదలు వదిన్ని మోటివేట్ చేస్తుంది. మొత్తానికి ఆ సరుకు తేవటానికి సముద్రంలోకి చెరో ఒక పడవ వేసుకుని వెళ్తారు వదిన మరదలిద్దరు.
మరదలా, నాకు భయంగా ఉందే, పద వెనక్కి వెళ్ళిపోదాం, పోలీసులకు గనక దొరికితే ప్రాబ్లం అయిపోద్ది. ఊరుకో వదినా, ఎక్కడుండో చెప్పు రిస్కులు. ఇంటి దాకా వచ్చి సరుకు లేకుండా వెళ్ళడమా? నీ యవ్వ తగ్గేదేలే
అని మరదలు మళ్లీ సినిమా డైలాగులు కొడుతుంది. ఈ విధంగా మొత్తానికి ఆ వదినా మరదలిద్దరూ కలిసి సముద్రంలో నుండి ఆ సరుకుని భయం భయంగా వదిన బరి తెగించి మరదలు మొత్తానికి ఒడ్డుకు చేర్చేస్తారు. ఆ డీల్ ఇచ్చిన పర్సన్ దగ్గర డబ్బులు కూడా తీసుకున్నాక మరదలు తనలోని క్యూరియాసిటీ ఆపుకోలేక ఆ డబ్బులిచ్చిన వ్యక్తితో ఇలా అంటుంది.
అన్నా, ఈ డీల్ గురించి చాలా బిల్డప్లు విన్నాం. ప్రాణాలతో చలగాటాలని, రిస్క్ అని ఏవేవో పదాలు చెప్పారు. తీరా చూస్తే సముద్రం మధ్యలోకి వెళ్ళి సరుకు తేవటమే కదన్నా. దానికి ఈతొచ్చినోడు ఎవడైనా వెళ్ళొచ్చు కదా. జనం ఎందుకు భయపడుతున్నారంటావు? చాలా సింపుల్గా పని అయిపోయింది మాకు.
ఏం చెప్పమంటావమ్మా, ఇక్కడ ఈ మధ్య జనాలు సినిమాలు ఎక్కువగా చూసేస్తున్నారు. గ్యాంగ్స్టర్లు ఫైట్లు ఉన్న సినిమాలు చూసి ప్రతిదాన్ని ఎక్కువ ఊహించేసుకుని అసలు అటెంప్ట్ చేయడం కూడా మానేశారు. అదేదో సామెత చెప్పినట్టు రాజుగారి నోట్లో నుండి తాటాకు పడిందంట అన్నట్టు వాడికి తెలియకపోయినా మరొకడికి రెట్టించి చెప్పడంతో ఫుడ్ యాప్లో నైంటీ పర్సెంట్ డిస్కౌంట్ లాగా మీకు ఈ డీల్ దొరికింది. అంతే, అంతకన్నా ఏమంత గొప్ప సీక్రెట్ లేదు ఇందులో. కానీ అన్ని వేళలా ఇలా ఉండకపోవచ్చులేమ్మా, ఈసారికి మీరు అదృష్టవంతులు అంతే అని చెప్పినా సరే ఆ వదినమ్మకి మాత్రం భయం తగ్గలేదు. అప్పుడు మరదలితో ఇలా అంటుంది.
మరదలా, ఇక ఈ డబ్బుతో మనం సైలెంట్ అయిపోదాం. ముందు ఎంత ఖర్చైనా పెట్టి మనలో ఉన్న ఈ కిస్కా మిస్కా దొంగ బ్లడ్ మార్చుకుందామే. రోజు రోజుకి ఈ టెన్షన్తో నేను ఉండలేను.
అని చెప్పటంతో ఇక ఆ తర్వాత ఆ వదినా మరదళ్ళు ఆ దొంగ బ్లడ్ తీయించేసుకుని పూర్తిగా మంచి బ్లడ్ ఎక్కించుకున్నారు. ఈ విధంగా ఇన్నోసెంట్ వదినా మరదళ్ళు దొంగ వదినా మరదళ్ళ అవతారం కొద్ది రోజుల పాటు గడిచింది. ఇది వాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
వసే వసే, ఎందుకే ఆ ఏడుపు ఇప్పుడెందుకు? ఏం కొంపలు మునిగిపోయాయని?
కొంపలు మునక ఏమైందండి? మనం ఇంత కష్టపడి వీడియో చేస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోకుండా ఎనభై తొమ్మిది శాతం మంది మన వీడియోలు చూసి వెళ్ళిపోతున్నారు. మనం వాళ్ళని అలరించాలని ఇంత ట్రై చేస్తుంటే వాళ్ళు కనీసం మనల్ని ఎంకరేజ్ కూడా చేయడం లేదే. అందుకే వ్యూస్ గురించి ఏడుస్తున్నాను.
ఏడ్చినట్టే ఉంది నీ తెలివి. ఇలా ఏడ్చి పెడబొబ్బలు పెడితే వ్యూవర్స్కి అర్థం కాదే. మన ఛానల్ని మన స్టోరీస్ని సబ్స్క్రైబ్ చేసుకొని చూడమని వ్యూవర్స్ని ప్రేమగా రిక్వెస్ట్ చేయాలి. ప్లీజ్ వ్యూవర్స్, మా స్టోరీని చూడడానికి ముందే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని స్టోరీ పూర్తయ్యాక కామెంట్ బాక్స్లో మీ అభిప్రాయాన్ని చెప్పండి. మీకు మా స్టోరీ నచ్చితే లైక్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి.
పెద్ద దిక్కులేని రవి మీనాక్షి దంపతులకి ఒకే ఒక్క బాధ్యత వాళ్ళ ఆడపడుచు పావని. అందులోనూ అటు ఈ వదినమ్మ మీనాక్షి కాని ఈ మరదలు పావని గాని పెద్దగా చదువుకోకపోవటంతో వీళ్లకి లోకం పోకడ పెద్దగా తెలిసింది కాదు. కాని ఇంటి పనులు వంట పనుల విషయంలో అయితే వీళ్ళు చాలా చక్కటి పనిమంతులే అని చెప్పాలి. ఒకసారి రవి ఆఫీస్కి వెళ్తూ, మీనాక్షి, నేను ఆఫీస్కి వెళ్తున్నాను. ఒకవేళ ఆ సుందరంగాడొస్తే నేను డ్రాలో పెట్టిన ఆ పచ్చ ఫైల్ ఇచ్చి పంపించు
సరే బావా, నేను చూసుకుంటాలే
అని చెప్పి భర్తని సంతోషంగా ఆఫీస్కి సాగనంపింది మీనాక్షి. ఆ తర్వాత వేరే గదిలో దిగులుగా కూర్చున్న తన మరదలు పావని దగ్గరకు వెళ్ళి,
ఏంటి మరదలా, చాలా దీర్ఘంగా ఆలోచిస్తున్నావు? ఏంటి సంగతి? ఏంటి బోర్ కొడుతుందా? అలా ఏం లేదు వదినా, ఆయన వాళ్ళందరూ మమ్మల్ని మోసం చేశారు. అమ్మా నాన్న లేరని తెలుసు కూడా ఎవరూ ఇప్పటి వరకు మనల్ని పట్టించుకున్నది లేదు. అసలు మనం ఎలా బ్రతుకుతున్నామో కూడా ఎవరూ పట్టించుకోవడం లేదు వదినా. బంధువులంటే ఇంతేనా
అని చాలా బాధగా తన వదినను అడిగింది. అప్పుడా వదిన ఇలా బదులిస్తుంది.
చూడు పావని, ఆ దేవుడు ఏది చేసినా మన మంచి కోసమే చేస్తాడు. ఇప్పుడు మన జీవితంలో జరిగేది కూడా అదేనేమోలే. అయినా మన జీవితాలు మన చేతుల్లోనే ఉంటాయి. వాటిని మనమే నడిపించుకోవాలి. కానీ వాళ్ళు వీళ్ళు మనల్ని పట్టించుకోవాలనో ఆదుకుంటారనో ఎందుకు ఆశించాలి చెప్పు? అది నిజమేలే వదినా. సరేలే, ఇప్పుడు ఏం చేద్దామంటావు మనం? ఓ పని చేద్దాం మరదలా. అసలిప్పుడు ఈ విషయం నీకెందుకు గుర్తొచ్చింది? నిన్న రాత్రి మీ అన్నయ్య నాతో ఆ లోను గురించి చెప్పుకొని బాధపడినందుకే కదా ఈ బేలతనం.
అవును వదినా, పాపం అన్నయ్యకి మనం కాస్తైనా సపోర్ట్ చేస్తే బావుంటుందని. సరే అయితే ఓ పని చేద్దాం, మనిద్దరం వంటలు బాగా చేస్తాం కాబట్టి ఏదైనా టిఫిన్ బిజినెస్ చేద్దాం. ఏమంటావు నువ్వు? మంచి ఆలోచన వదినా. అయితే నాకు ఎంతో ఇష్టమైన పరాటా బిజినెస్ చేద్దాం. అదైతే నాకు చేయటమే కాదు, తింటం కూడా ఇష్టమే. తినటానికి నీకు మాత్రమే ఇష్టం ఉంటే సరిపోదు మరదలా, పరోటా కొనే కస్టమర్స్కి కూడా ఇష్టం పుట్టాలి. సరే నువ్వన్నట్టు పరోటా బిజినెస్ చేద్దాం. కానీ దానిలోకి ఎన్ని వెరైటీస్ ఉన్నాయో యూట్యూబ్లో చూసి వాటన్నిటినీ నేర్చుకుందాం. అన్ని వెరైటీలు అమ్ముదాం. కానీ వదినా, మరి దీనికి పెట్టుబడి? అది నాకొదిలే, మా నాన్ననో మా వీళ్ళనో అడుగుతానులే.
అని తన పుట్టింటి వారి నుంచి కొద్దిపాటి పెట్టుబడి పెట్టించి ఆల్ టైప్స్ ఆఫ్ పరోటా వ్యాపారం మొదలుపెట్టారు ఆ వదినా మరదలిద్దరు. అలా ఒక మంచి సెంటర్ చూసి పెట్టడం వల్ల రోజులు గడుస్తున్న కొద్దీ వారి పరోటా బిజినెస్ బాగా సాగుతుంది. ఒకరోజు ఒక వ్యక్తొచ్చి ఆ వదినా మరదళ్లతో ఇలా అంటున్నాడు. యమ్మా, మొత్తం మీ దగ్గర ఎన్ని వెరైటీల పరోటాలున్నాయి?
మా దగ్గర ఏడు వెరైటీలు ఉన్నాయండి.
అయితే అన్నీ రెండేసి ప్లేట్లు కట్టండి, మీ పరోటాలంటే మా ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టం అని చెప్పటంతో ఆ వదినా మరదళ్ళు బాగా మురిసిపోయి అతనికి పార్సిల్ గట్టి ఇస్తారు. ఈ విధంగా వదినా మరదళ్ల పరోటా వ్యాపారం వారి కష్టానికి తగ్గ ఫలితాన్ని ఇస్తూ చక్కగా సాగుతున్న సమయంలో పావనికి కొత్తగా దేవిక అనే అమ్మాయి పరిచయమైంది. ఆమె ఒకరోజు పావని దగ్గరకు వచ్చి ఆమెతో ఇలా అంటుంది.
పావని, మీ బండి మీద మీరమ్మే పరోటాలన్ని వెరైటీలు ఈ చుట్టుపక్కల ఎన్నోళ్ళు తిరిగినా దొరకవే. చాలా మంచి ఐడియా వచ్చింది మీకు
అని పొగిడేసరికి పావని పొంగిపోతుంది. అప్పుడు దేవిక,
అంతా బాగానే ఉంది, కానీ ఇలా పరోటాల మీదే మీరిద్దరూ బిజినెస్ చేసి ఎన్ని రోజులని సంపాదిస్తారు? ఎంత సంపాదిస్తారు? నువ్వేమంటున్నావే? నాకేం అర్థం కావడం లేదు. ఇప్పుడు రోజుల్లో బిజినెస్ స్టైల్ మారిపోయిందే. ఏదైనా సరే కొత్తగా క్రేజీగా ఆలోచిస్తేనే ఎవరైనా నెంబర్ వన్గా ఉండగలరు. కానీ ఇలా మీరెంతకాలం పరోటాలమ్మినా పెట్టిన పెట్టుబడి మీద పదో పాతికో సంపాదిస్తారే తప్ప పెద్దగా లాభాలేమీ చూడరు. అలా అయితే నీ పెళ్ళి ఎలా అవ్వాలి? మీ అన్నయ్య వదినికి సొంతిల్లు ఎలా అమరాలి? ఇలా ఎన్నో ఖర్చులుంటాయి కదా. ఒకసారి ఆలోచించు, మీరు కరెక్టే చేస్తున్నారా అని. అంటే ఏం చేస్తే బావుంటుందంటావే? ఒక పని చెయ్యండి, మీ బండి దగ్గర యాభై పరోటా ఛాలెంజు, వంద పరోటా ఛాలెంజ్ అని బోర్డులు పెట్టండి. అన్నేసి పరోటాలు తిన్నవారికి ఐదు వేలు పదివేలు ప్రైజ్ మనీ అని చెప్పండి. ఓడిపోయిన వాళ్ళు ఎన్ని పరోటాలు తింటే అన్ని డబ్బులు కట్టాలని రూలు పెట్టండి. చాలామంది యాభై పరోటాలు తినడానికి ట్రై చేస్తారు. పదిలో ఒకరు గెలిచినా తొమ్మిది మంది డబ్బులు మీకు లాభమే కదా.
అని దేవిక చెప్పటంతో పావనిలో దురాశ ఆలోచన మొదలైంది. అందుకే తన ఫ్రెండ్ చెప్పిన ఆ ఐడియా తనకు బాగా నచ్చేసింది. వెంటనే ఇంటికి వెళ్లి తన వదినతో ఇదే విషయం చెప్పింది. మెల్లగా ఆమెను కూడా కన్విన్స్ చేసి ఆ మరుసటి రోజు నుండి ఆ పరోటా ఛాలెంజ్ బోర్డు పెట్టింది ఆ మరదలు. పరోటాలు తినిపోయే ఆ జనానికి కూడా ఈ ఆలోచన బాగా క్రేజీగా అనిపించింది. ఈ వదినా మరదల దగ్గర పరోటా టేస్టీగా కూడా ఉండటంతో చాలామంది ఆ వదినా మరదలు పెట్టిన పరోటా ఛాలెంజ్ ట్రై చేస్తూ వచ్చారు. అందులో ఒకరిద్దరు మాత్రమే పందెం గెలిచేవారు, మిగిలిన వాళ్ళందరూ ఓడిపోయేవాళ్ళు. అప్పుడు ఆ రాబడి చూసిన ఆ వదినా మరదలిద్దరూ ఈ విధంగా మాట్లాడుకుంటూ ఉంటారు.
మరదలా, నిజంగా ఈ ఆలోచనతో చాలా బాగుంది కదా. ఎప్పుడు లేనంత రాబడొస్తుంది మనకిప్పుడు. ఇలాగే కొద్ది రోజులు మనం డబ్బులు చూసామంటే మీ అన్నయ్య అప్పులన్నీ తీర్చేయొచ్చు. అవునొదినా, కానీ నువ్వు వచ్చే డబ్బు గురించి ఆలోచిస్తున్నావు. నేను మాత్రం మనం పెట్టిన పరోటా ఛాలెంజ్లో గెలిచి డబ్బులు పట్టుకుపోతున్నా ఒకరిద్దరు డబ్బులైనా మనం ఎందుకు వదులుకోవాలా అని ఆలోచిస్తున్నాను. అంటే ఏం చేద్దాం మరి? ఏం చేయటమేంటి, ఆ ఒక్కరిద్దరైనా పోటీలో గెలిచే అవకాశం లేకుండా నా దగ్గర ఒక కొత్త ఆలోచన వచ్చింది.
అని చెప్పి అత్యాశకు పోయి అడ్డదారులు తొక్కుతూ ఊళ్ళో దొరికే కల్తీ పిండిని, పాడైపోయిన కూరగాయల్ని, నాసిరకం నూనెని తెచ్చి పరోటాలు చేయటం మొదలుపెట్టారు. దాంతో తినేవారికి మొదట్లో కాస్త రుచిగా ఉన్నా తర్వాత తర్వాత వెగటు పుట్టి తినలేకపోవటం మొదలైంది. అలా రాన్రాను ఆ ఛాలెంజ్లో ఒకరిద్దరు గెలవటం కూడా కష్టమైంది. దాంతో ఆ డబ్బులు కూడా వాళ్లకే మిగులుతూ ఉండటంతో వదినా మరదళ్ల అత్యాశ పరాకాష్ఠకి చేరుకుంది. చక్కగా కష్టించి వ్యాపారం చేసేవాళ్లు అత్యాశతో తమ వ్యాపారాన్ని పాడు చేసుకుని అనారోగ్యాన్ని కలిగించే పదార్థాలు అమ్మటం మొదలుపెట్టారు. చివరికి ఒకరోజు ఒక ఫుడ్ ఆఫీసర్ వచ్చి వాళ్ళ బండిని సీజ్ చేశాడు. చూడండి, నేను మీ పరోటా బండిని సీజ్ చేస్తున్నాను. ఇకపై మీరు ఈ ఫుడ్ అమ్మటానికి వీల్లేదు. మీరు తయారు చేసిన పరోటాలు తిని చాలామంది ఆసుపత్రి పాలవుతున్నారని మాకు కంప్లైంట్స్ వస్తున్నాయి. పైగా మీరు అస్సలు నాణ్యత లేని ముడి పదార్థాలతో మీ వ్యాపారం చేస్తున్నారని మా టెస్టుల్లో తేలింది. అందుకే ఇకపై మీరు ఈ వ్యాపారాన్ని మానేయాలి. ఒకవేళ మా మాట కాదని మీరు మళ్ళీ ఎక్కడైనా ఈ బిజినెస్ చెయ్యాలని చూశారో మీరు జైలుకి వెళ్లాల్సి ఉంటుంది. ఇప్పటికిది ఫస్ట్ వార్నింగ్గా ఒక ఐదు లక్షలు పెనాల్టీ కట్టండి అని చెప్పి ఇంతకాలం తాము అత్యాశతో దాచుకున్న డబ్బుని పెనాల్టీ రూపంలో ఆ హెల్త్ ఆఫీసర్ తీసుకెళ్లిపోవటం, తమ పరోటా బిజినెస్ పర్మనెంట్గా మూతపడ్డంతో ఆ వదినా మరదళ్ళు మొదటికొచ్చారు. వీళ్ల నిర్వాకం తెలిసిన బంధువులు సూటిపోటి మాటలనటం మొదలుపెట్టారు.
మరదలా, మనం చక్కగా వ్యాపారం చేసుకున్నన్ని రోజులు మన జీవితం సాఫీగా నడిచింది. కానీ నీ ఫ్రెండ్ చెప్పిందని మనం తప్పుదారిన పడ్డాం. ఇప్పుడు చూడు ఏమైందో. అవును వదినా, చెప్పుడు మాటలు విని మనం అత్యాశకు పోయి ఉన్న ఆసరా చెడగొట్టుకున్నాం. నాకిప్పుడు అర్థమైంది, మనం ఎదుగుతున్నప్పుడు మనల్ని కిందికి లాగడానికి ఎవరో ఒకరు వస్తారు. అలాంటి సమయంలోనే మనం తెలివితో ప్రవర్తించి మనం నమ్ముకున్న నిజాయితీని వదలకుండా ఉంటేనే మనకొచ్చిన అవకాశం నిలబడుతుందని.
అలా తాము చేసిన తప్పుతో ఒక గుణపాఠాన్ని నేర్చుకున్నారు ఆ వదినా మరదళ్ళిద్దరు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
ఇక పావని ఆఫీస్ నుంచి ఇంటికెళ్ళిన గోపి తన ఇంట్లో ఒక గదిలో బందీగా ఉన్న తన తండ్రితో ఇలా అంటాడు. ఏయ్ ముసలోడా, నీ యజమాని నేననుకున్నంత ఎదవ కాదు. వాడి కింద పనిచేసే నీలాంటి కూలోడి పేరు మీద కూడా ఒక షేర్ని కొన్నాడంటే పర్వాలేదు. నువ్వు వాడి దగ్గర బాగానే నటించావు. ఏం కూస్తున్నావురా నీచుడా, చనిపోయిన జయదేవ్ బాబు మీద ఎందుకురా అట్టా నోరు పారేసుకుంటున్నావు? నోరు పారేసుకోవడం కాదహ, నీ యజమాని నీ పేరు మీద కొన్న షేరు ఇప్పుడు మంచి రేట్లో ఉందంట. దాన్ని డ్రా చేసుకుంటావా, మళ్ళీ అదే కంపెనీలో ఉంచుతావా అని ఆ అనాథ పిల్ల నీకోసం కబురెట్టింది. అందుకే నేనెళ్ళొచ్చా. అవునా, చాలా సంతోషం నాన్న. రే గోపి, ఇక ఇప్పటికైనా ఆ డబ్బులు తీసుకుని ఆ మనుషుల్ని ఆ ఇంటిని వదిలేరా. ఎంత లేదన్నా ఆ షేర్ విలువ పాతి కోట్లైనా ఉంటుందిరా. ఆ డబ్బంతా నీ ఇష్టానికే వదిలేస్తాన్రా. ఇక ఆడపిల్లల జోలికి పోకురా, నా మాట వినరా. అర్రెర్రెర్రెర్రే, ఎంత కష్టపడుతున్నావు ముసలోడా. వందల కోట్ల ఆస్తిని వదిలేసి ముష్టి పాతి కోట్లతో కక్కుర్తిపడమని నన్నొప్పించటానికి ఎంత కష్టపడుతున్నావు. సరే, నాకు నీ సలహా వద్దుగాని నేను నువ్వనుకున్నట్టు ఆ షేర్ని డ్రా చేయను. అలా చేసేస్తే ఆ కంపెనీకి నాకు సంబంధం తెగిపోతుంది. అలా కాకుండా దాన్నే ఇన్వెస్ట్ చేశాననుకో, ఆ జయదేవ్ ఆస్తితో నాకు సంబంధాలుంటాయి. అందుకే నీకు మతిపోయిందని సర్టిఫికేట్ చూపించి ఆ షేర్ అథారిటీ నేను తీసుకుంటాను. ఎలా ఉంది నా ప్లాన్? అదిరిపోలా అని గోపి చెప్తాడు. కొడుకు అత్యాశని మార్చలేకపోతున్నందుకు కొండయ్య కుమిలి కుమిలి ఏడుస్తాడు. ఇక మరోవైపు యామినీ పావనీల మధ్య సరిగా మాటలు లేకపోవటంతో లచ్చి భరించలేకపోతుంది. అందుకే యామిని కాళ్ల మీద పడి ఇలా అంటుంది.
నిజంగా నేను చేసిన తప్పే యామినమ్మ, నన్ను క్షమించు. నీ ఇంట్లో నిన్ను మహారాణిలాగా చూడాలనుకోవడం తప్ప మరో స్వార్థం లేదు నాకు. ఎవరో ఒక అనాథ పిల్ల దయ మీద నువ్వు బ్రతకూడదని దానికి బుద్ధి చెప్పాలని అలా చేశానమ్మా. నిజంగా ఆ మందు స్థానంలో ఈసం వస్తుందని, ఆ విషయం వల్ల మన పెద్దమ్మగారు చచ్చిపోతారని నేను ఊహించలేదమ్మా. మిమ్మల్ని నేను అనాథం చేస్తాననుకోలేదమ్మా.
అని బోరున ఏడుస్తుంది లచ్చి. అప్పుడు యామిని మనసు కరిగిపోయి ఇలా అంటుంది.
సరేలే లచ్చి, ఈ లోకంలో ఇక నాకంటూ ఉన్నది నువ్వొక్కదానివే. నాకు ఊహ తెలిసాక నువ్వు ఏది చేసినా నా కోసమే చేసావు. ఆ విషయం నాకు తెలుసు. దీనంతటికి కారణం ఆ పావని. అది నా ఇంటికి శనిలాగా దాపరించింది. ఆ అనాథ కాలు పడిన ఇంట్లో అందరం అనాథల్లాగానే మిగిలాం
అని యామిని చెప్పి మళ్లీ లచ్చి మీద ఉన్న కోపాన్ని కూడా మరచిపోయి పావని మీద ద్వేషంగా దాన్ని మార్చుకుంటుంది. ఇంతలో పని మనిషి ఆ గదిలోకొచ్చి ఇలా అంటుంది.
యామినమ్మా, వంట రెడీగా అయిపోయింది, మీరు భోజనానికి వచ్చేయొచ్చు
అని చెప్పటంతో యామిని కోపంగా పనిమనిషి పుల్లమ్మతో ఇలా అంటుంది.
ఎన్నిసార్లు చెప్పాలి పుల్లమ్మ నీకు? నా గదిలోకి వచ్చే ముందు గుమ్మం దగ్గర నిలబడి పిలవమని చెప్పా కదా. చెప్పా పెట్టకుండా అలా లోపలికి వచ్చేస్తే ఏంటి అర్థం? ఏ మా మాటలు విని నీ యజమానికి చెప్పాలనా? అయ్యో అలా ఏం లేదమ్మా, తప్పైపోయింది క్షమించండమ్మా, ఇక ఎప్పుడూ మీ గదిలోకి రాను
అని చెప్పి పనిమనిషి పుల్లమ్మ వెళ్ళిపోతుంది. ఇక ఇదంతా ఇలా ఉంటే మరోవైపు పావని తన క్యాబిన్లో చాలా టెన్షన్గా కూర్చుని ఉంటుంది. తనలో తాను ఇలా అనుకుంటుంది.
ఇలాంటి సమయంలో ఇలాంటి విషయం చెప్పొచ్చో లేదో అర్థం కావట్లేదే. పావని, ఏంటే ఎప్పుడు లేనిది ఇంత టెన్షన్ పడుతున్నావు? కూల్ కూల్
అని తనలో తానే చెప్పుకుంటూ ఉంటుంది పావని. ఇంతలో యశ్వంత్ వచ్చి ఇలా అంటాడు. చెప్పండి మేడం, ఎందుకో పిలిచారంట? అప్పుడు పావని ఇలా నసుకుతూ మొదలెడుతుంది.
అది ఏం లేదు యశ్వంత్, మా అమ్మ చనిపోయిన తర్వాత నేను మళ్ళీ మామూలు మనిషిగా అవుతాను అనుకోలేదు. కానీ నీ కంపెనీతో నేను చాలా త్వరగా ఆ బాధ నుండి బయటపడ్డాను. అందుకే నువ్వు నా పక్కన ఎప్పటికీ ఉండిపోతే నా జీవితంలో ఎన్నో మిరాకిల్స్ జరుగుతాయనిపిస్తుంది
అని తన మనసులో ఉన్నది మర్మగర్భంగా తనకు తోచిన విధంగా చెప్పేస్తుంది పావని. అప్పుడు యశ్వంత్ ఇలా బదులిస్తాడు. మీరేం చెప్పాలనుకున్నారో నాకు అర్థమవుతుంది మేడం, సారీ పావని, కానీ నా పెళ్లి విషయంలో నా ఇష్టం ఎంత ముఖ్యమో మా పేరెంట్స్ అంగీకారం కూడా నాకు అంతే ముఖ్యం. అందుకే మీరంటే ఎంత ఇష్టం, ఎంత అభిమానం ఉన్నా నేను వెంటనే ఓకే అనలేను. మీకు అభ్యంతరం లేకపోతే మా పేరెంట్స్తో మాట్లాడి చెప్తాను అని యశ్వంత్ చెప్పటంతో పావని టెన్షన్ అలాగే ఉండిపోతుంది. ఎలా ఉండే పరిస్థితులు అలా ఉండగా ఒకరోజు పోలీస్ ఆఫీసర్ పావని ఆఫీస్ దగ్గరికి వచ్చి ఇలా అంటాడు. పావని మేడం, మీ ఫాదర్ క్లోజ్ ఫ్రెండ్ వీరయ్య అని మీకెవరైనా తెలుసా
లేదు సార్, నేను ఇంటికి వచ్చిన టూ ఇయర్స్ లోపులోనే మా ఫాదర్ మాకు దూరమయ్యారు. నాకు ఆయన గురించిన వివరాలు ఏమంతగా తెలియదండి, ఎందుకంటే అప్పుడు నేను చాలా చిన్నదాన్ని
అని పావని చెప్తుంది. అప్పుడు పోలీస్ ఆఫీసర్ చాలా డిసప్పాయింట్ అయి అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే అనుకోకుండా గోపి పోలీస్కి ఎదురుపడతాడు. అతన్ని చూసిన పోలీస్ అనుమానంగా చూస్తాడు. పోలీస్ని అక్కడ అనుకోకుండా చూడటంతో గోపి ఒక్క క్షణం కంగారు పడతాడు. గోపిని చూసిన పోలీస్ ఇలా అంటాడు. మిస్టర్ గోపి, మీరేంటిక్కడ?
పావని మేడంతో పనుండొచ్చాను. సర్ప్రైజింగ్గా మీరిక్కడ కనపడ్డారు. What a coincidence. Police అంటే ఎప్పుడూ అంతే కదా సార్, సర్ప్రైజ్లే ఇస్తుంటారు. అవును, ఈ పావని మీకు తెలియదని నాకు చెప్పినట్టు గుర్తు. అవును సార్, నాకు తెలీదు. రీసెంట్గా మా ఫాదర్కి సంబంధించిన ఒక షేర్ విషయంగా పావని మేడం నన్ను పిలిచారు. ఇప్పుడు వచ్చింది కూడా అదే పని మీద. Oh I see. If you don't mind ఆ డీటెయిల్స్ ఏంటో నేను తెలుసుకోవచ్చా? అబ్సల్యూట్లీ, నాకేం ప్రాబ్లం లేదు, you can come అని గోపి చెప్పడంతో పోలీస్ గోపి ఇద్దరూ కలిసి పావని ఆఫీస్ రూమ్కి వెళ్తారు. అక్కడ గోపి ఇలా అంటాడు, సరే పావని మేడం, మీకు మా ఫాదర్ హెల్త్ గురించి ఇంతకు ముందే చెప్పాను. మన పోలీస్ సార్కి కూడా ఈ విషయం తెలుసు. అందుకే if possible ఆ షేర్ని నా పేరు కానీ లేదా మా బ్రదర్ పేరు కానీ ట్రాన్స్ఫర్ చేయడం కుదిరితే మేము అదే షేర్ని మళ్ళీ ఈ కంపెనీలోనే ఇన్వెస్ట్ చేద్దాం అనుకుంటున్నాం. ఆ మాట విన్న పావని చాలా సంతోషిస్తుంది.
చాలా మంచి నిర్ణయం తీసుకున్నారు గోపిగారు. మీ ఫాదర్ షేర్ చాలా క్రూషియల్ షేర్. అలాంటిది మా కంపెనీలో ఉంటే మాకదే అప్లాస్. బట్ ఇందులో ఉన్న టెక్నికల్ పాసిబిలిటీస్ ఏంటో నాకు తెలీదు. అందుకే నేను ఒకసారి మా ఆడిటర్ అండ్ అడ్వకేట్తో కన్సల్ట్ చేసి ఏ విషయమైంది మీకు ఇన్ఫార్మ్ చేస్తాను.
అని పావని చెప్తుంది. ఇక ఆ మాట విన్న గోపి మనసులో చాలా సంతోషపడతాడు. ఇంతలో ఎక్కడి నుంచి వచ్చాడో ఎలా వచ్చాడో తెలియదు గాని కొండయ్య ఒళ్ళంతా గాయాలతో అక్కడికి వస్తాడు. అతన్ని చూడగానే గోపికి ఫీజులు ఎగిరిపోతాయి. పావని సర్ప్రైజ్ అవుతుంది. పోలీస్కి ఆ వ్యక్తి ఎవరా అని డౌట్ వస్తుంది. తనలోని రాక్షసుణ్ణి పావని ముందు పోలీస్ ముందు దాచిపెడుతున్న గోపి బండారం ఇప్పుడు బయటపడినట్టేనా, లేక మరేమైనా ట్విస్ట్లుంటాయా? పావని మీద కోపంతో ఉన్న యామిని లచ్చినైతే క్షమించింది, కానీ పావని మీద ఎప్పటిలాగానే కయ్యానికి కత్తి దూస్తూనే ఉంది. మరి దీని పర్యవసనం ఎలా ఉండబోతుంది? పావనికి తండ్రి ప్రేమ తల్లి ప్రేమ పూర్తిగా దక్కకముందే వాళ్ళిద్దరూ చనిపోయారు. ఇప్పుడు యశ్వంత్ ప్రేమనైనా పావని పూర్తిగా దక్కించుకోగలుగుతుందా? ఈ సందేహాలకి జవాబులు తెలియాలంటే మరొక్క ఎపిసోడ్ వరకు మీరు వేచి ఉండక తప్పదు. ఈ స్టోరీ మీకు నచ్చితే మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.